B R S M L C Kalvakuntla Kavitha Janasena party మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. గతంలో పవన్ కళ్యాణ్ను కమేడియన్గా అభివర్ణించిన కవిత తాజాగా ఓ పాడ్కాస్ట్ ఆయన విశ్వసనీయతను ప్రశంసించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోలేమని, హిందీ భాషా రుద్దనపై ఆయన చేసిన వ్యాఖ్యలను ఆయన స్వయంగా మార్చుకుంటారని కవిత విమర్శించారు. ఈ వ్యాఖ్యలు జనసేన వర్గాలను తీవ్ర ఆగ్రహానికి గురిచేశాయి. దీంతో వారు కవితకు గట్టిగా బదులిస్తున్నారు. జనసేన పార్టీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఒక వీడియోను షేర్ చేసింది. ఆ వీడియోలో కవితను పరోక్షంగా జోకర్గా అభివర్ణించారు. పార్టీ షేర్ చేసిన ఎడిటెడ్ వీడియో ద్వారా కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ ఒకప్పుడు వామపక్ష కార్యకర్తగా ఉండి ఇప్పుడు సనాతినిగా ఎలా మారారని కవిత ప్రశ్నించిన వీడియోను ఉటంకిస్తూ జనసేన పార్టీ స్పందించింది. జోకర్లు ఇలానే అర్థం చేసుకుంటారు, కానీ పవన్ కళ్యాణ్ చెప్పింది పూర్తిగా వేరు అని జనసేన వీడియోతో పేర్కొంది. ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ ఎప్పుడూ హిందీ భాష రుద్దనను సమర్థించలేదని స్పష్టం చేశారు. దక్షిణ భారతదేశ ప్రజలు మనుగడ కోసం కొత్త భాషలు నేర్చుకోవాలని మాత్రమే ఆయన సూచించారని తెలిపారు. కవిత ఈ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకుని పవన్ కళ్యాణ్పై అవమానకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారని జనసేన ఆరోపించింది. జనసేన అధికారిక ట్విట్టర్ ఖాతా నుంచి వచ్చిన ఈ వీడియో చాలా తీవ్రంగా ఉంది. కవితకు జనసేన పార్టీ నుంచి వచ్చిన బలమైన ప్రతిస్పందనగా దీన్ని పరిగణించవచ్చు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇరు పార్టీల మధ్య మరింతగా వివాదం రాజుకునే అవకాశం కనిపిస్తోంది.